సూర్యాపేట జిల్లా కేంద్రం బాలాజీనగర్లోని శ్రీ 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 వీరభద్రస్వామి దేవాలయంలో సోమవారం రాత్రి పోలి పాడ్యమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శివలింగానికి అభిషేకాలు నిర్వహించారు. అనంతరం మహిళలు శివలింగం ఆకారంలో పిండి ప్రమిదలలో దీపాలు వెలిగించారు. ఉదయం తమలపాకులతో అభిషేకం, అర్చన నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు పిండి ప్రమిదలలో దీపాలు వెలిగించి పాటలు పాడారు.
విరించిన్ సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహ వసితో దూలన విధిం.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ గంగా భవాని లలితా దశ గంగా భవాని గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ.
ఓం హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ
శంభో శంకర. శంభో శంకర. శంభో శంకర.
చేయగా ఎందుకు రాడు ఆ శివుడు?
శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాశుడు?
కాళీశ్వరుడు.
తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చెను.
మార్కండేయ శివ శివ అనగా ప్రాణం ఇచ్చెను ఈశ్వరుడు.
మార్కండేయ శివ శివ అనగా ప్రాణము ఇచ్చెను ఆ శివుడు.
అంతటి భక్తి
భక్తి మనలో ఉంటే పరుగున
ఈశ్వరుడు.
తాళము శబ్దం
అనగా గరళము దాచెను కంఠములో.
మనలో ఉంటే ఎందుకు రాడు ఆ శివుడు?
తాళము
పరుగున వచ్చెను ఆ శివుడు.
పరుగున వచ్చెను ఈశ్వరుడు.
పరుగున వచ్చెను ఈశ్వరుడు.
కైలాసగిరిపై
శివుడు
మద్దెల వాయింప.
మెట్ల మీద కూర్చొని.
లెగరా నాయ లెగరా పరమాత్మ లెగరా, ఎన్నీళ్ళు సన్నీళ్ళు ఏకము చేసి స్నానమాడంగా లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ లెగరా పరమాత్మ లెగరా, నిమిషంగా లెగరా లెగరా సాంబయ్య లెగరా. అది వచ్చి ఉన్నది నాట్యమాడంగా లెగరా లెగరా పరమాత్మ లెగరా.